మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ నాలుగు పద్యాలను ఆలపించుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రలమవుతాం. కలుగడే నా పాలి కలిమి సందేహింపన్ కలిమిలేములు లేక కలుగువాడు నాకడ్డపడరాడే నలిన సాధువుల చేబడిన సాధుల కడ్డపడెడువాడు. చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు లీలతో నా మొరాలింపడే మొరగుల మొరలెరుంగుచు తన్ను మొరగువాడు. అఖిల రూపముల్దన రూపమైనవాడు ఆది మధ్యాంతములు లేక ఎడరువాడు భక్త జనముల దీనుల పాలివాడు. వినడే చూడడే తలపడే వేగరాడే. కలుగడే నా పాలి కలిమి సందేహింపన్ కలిమిలేములు లేక కలుగువాడు. కలిమిలేములు లేక కలుగువాడు, ఐశ్వర్యము పేదరికము అని చూడకుండా కాపాడేవాడు. నా పాలి కలిమి సందేహింపన్, నా ఎడ నన్ను కాపాడతాడా భగవంతుడనే సందేహము నాకేమాత్రమూ లేదు. కలుగడే, అలాంటి భగవంతుడు నన్ను కాపాడడా? నాకడ్డపడరాడే నలిన సాధువుల చేబడిన సాధుల కడ్డపడెడువాడు. దుర్మార్గుల చేత చిక్కిన సాధువులను రక్షించేటటువంటి, సజ్జనులను కాపాడేటటువంటి ఆ భగవంతుడు నాకడ్డపడరాడే, నన్ను కాపాడడా? చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు. చూపుల చూడక కేవలం బాహ్య చక్షువులతో మాత్రమే చూడటం కాకుండా చూచువారల కృప చూచువాడు, అంతర్చక్షువులతో అంతర్జగత్తులో ఆ పరమాత్మను దర్శించే భక్తులను తన దయాదృక్కులతో వీక్షించి కాపాడేవాడు. చూడడే నా పాటు, నా కష్టాల్ని చూడడా?
లీలతో నా మొరాలింపడే మొరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు. మొరగుల మొరలిరుంగుచు, ఎవరైతే మొరపెట్టుకుంటున్నారో, ఎవరైతే శరణార్థులున్నారో, ఎవరైతే బాధలతో ఆక్రందిస్తున్నారో వారి మొరలు ఎరిగినటువంటి వాడు, వారి బాధల్ని తెలుసుకున్నటువంటి వాడు, తన్ను మొరగువాడు, వారి ఆక్రందలను విని తనను తాను మైమరచి వాళ్ళను రక్షించేవాడు. లీలతో నా మొరాలింపడే, సులభంగా నా కష్టాన్ని ఆలకించడా, నా బాధల్ని ఆలకించడా? అఖిల రూపముల్ తన రూపమైన వాడు, అన్ని రూపాలు తానే అయినటువంటి వాడు. ఆది మధ్యాంతములు లేక ఎడరువాడు, మొదలు నడుమ తుది అంటూ లేనటువంటి వాడు, విశ్వమంతా వ్యాపించినటువంటి వాడు. భక్తజనముల దీనుల పాలివాడు, భక్తజన బాంధవుడు, దీనజన బాంధవుడైనటువంటి వాడు. వినడే చూడడే తలపడే వేగరాడే, నా బాధల్ని వినడా, నా కష్టాల్ని చూడడా, నన్ను రక్షించాలని తలంచడా, త్వరపడి నన్ను రక్షించడానికి రాడా? విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్మకు విశ్వవేద్యు విశ్వున విశ్వున్ శాశ్వతునజు బ్రహ్మ ప్రభునీశ్వరునిం పరమ పురుషునే భజింతున్. విశ్వకరున్, విశ్వాన్ని సృజించినటువంటి వాణ్ణి, విశ్వదూరుని, విశ్వమునకు దూరంగా ఉండేవాణ్ణి, ఈ జగత్తుకు అతీతమైనటువంటి వాడిని, విశ్వాత్మకు, ఈ జగత్తుకు ఆత్మ అయినటువంటి వాణ్ణి, ఈ జగత్తే తన రూపమైనటువంటి వాణ్ణి, విశ్వవేద్యు, ఈ లోకమంతా తెలుసుకోదగినటువంటి వాణ్ణి, విశ్వన్, విశ్వమే తానైనటువంటి వాణ్ణి, అవిశ్వున్, ఈ లోకానికి భిన్నమైనటువంటి వాణ్ణి, ఈ లోకానికి అతీతమైనటువంటి వాణ్ణి, శాశ్వతున్, సర్వకాలాల యందు ఉండేటువంటి వాణ్ణి, అజున్, పుట్టుక లేనటువంటి వాణ్ణి, బ్రహ్మప్రభున్, ఆ బ్రహ్మకు అధినాయకుడై అధినాయకుడైనటువంటి వాణ్ణి, ఈశ్వరుని, నిరుపాధిక ఐశ్వర్యము కలిగినటువంటి వాణ్ణి, పరమపురుషున్, శ్రేష్టమైనటువంటి ఆ పురుషోత్తముణ్ణి నే భజింతున్, నేను ఆరాధిస్తాను అంటూ ఆ గజరాజు ఆక్రందిస్తున్నాడు. అని పలికి తన మనంబునన గజేంద్రుడు ఈశ్వర సన్నిధానంబు కల్పించుకొని ఇట్లనియే. ఆ గజరాజు తన మనసులో భగవత్ సన్నిధిని కల్పించుకొని ఇలా అంటున్నాడు.
లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చందను ఉండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరదా సంరక్షించు భద్రాత్మకా. లావు ఒక్కింతయు లేదు, నా శరీరంలో కాసింత కూడా బలం లేదు, నా ఒంట్లో శక్తి ఏమాత్రము లేదు. ధైర్యము విలోలంబయ్యే, నాలో ధైర్యం అంతా జారిపోయింది, ధైర్యం వెళ్ళిపోయింది. ఎప్పుడైతే శక్తి లేదో అప్పుడు నా ధైర్యం కూడా ఉడిగిపోయింది. ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను, నా పంచ ప్రాణాలు వాటి స్థానాల నుంచి చెలించిపోతున్నాయి. మూర్ఛ వచ్చన్, మగత కమ్ముతోంది. తను ఉండస్యన్, నా శరీరం అంతా డస్సిపోయింది. శ్రమం బయ్యడిన్, అలసిపోయి చాలా కష్టంగా ఉంది. నీవే తప్ప ఇతఃపరం బెరుగా, నీవు తప్ప ఇతరులెవరూ నాకు తెలియదు, నీవే దిక్కు నాకు. మన్నింపందగున్ దీను నిన్, ఈ దీనుని మన్నించి ఆదరించవయ్యా. రావే ఈశ్వరా పరమేశ్వరా రావయ్యా. కావవే వరదా, కోరిన వరాలిచ్చేటటువంటి దొర కాపాడవయ్యా. సంరక్షింపు భద్రాత్మక పుణ్యాత్మక నన్ను కాపాడు. వినుదట జీవుల మాటలు చనుదట చనరాని చోట్ల శరణార్థుల కోయనుదట పిలిచిన సర్వము కనుదట సందేహమయ్య కరుణావార్ధి. కరుణావార్ధి, కరుణాసముద్రుడా, వినుదట జీవుల మాటలు, సర్వప్రాణుల యొక్క పిలుపుల్ని నువ్వు వింటావట కదా. వినుదట జీవుల మాటలు చనుదట చనరాని చోట్ల, ఆ పిలుపులు వినడమే కాదు, వెళ్ళడానికి సాధ్యం కాని ప్రదేశాలకు కూడా వెళ్ళి కాపాడుతావట కదా. శరణార్థులకోయనదట పిలిచిన, శరణన్న వారిని ఓ ఇదిగో వస్తున్నా అంటూ వారితో పలుకుతావట, పిలిస్తే పలికే దైవానివట. సర్వము కనుదట, అందరినీ అందరి అవస్థల్ని చూస్తావట. సందేహమయ్యే కరుణావార్ధి, దయాసముద్రుడా, ఈ మాటలన్నీ నేను శాస్త్రాల ద్వారా పురాణాల ద్వారా విన్నాను, ఇవి నిజం కాదా? నాకెందుకో సందేహం కలుగుతోందయ్యా అంటున్నాడు ఆ గజరాజు. మరి ఆ గజరాజు సందేహాన్ని పటాపంచలు చేసేటటువంటి ఆ పరమేశ్వరుడు ఏ విధంగా ఏతించాడు, ఎలా రక్షిస్తాడో తర్వాతి వీడియోలో చూద్దాం. మిత్రులారా, శుభం భూయాత్, స్వస్తి.